భారతీయ విజ్ఞాన సంప్రదాయంలో వైదిక కాలం నుంచి ఆధునిక వర్తమాన కాలం వరకు రసాయన శాస్త్రం ప్రధానమైన శాఖగా ఉంటూ వస్తోంది. అథర్వణ వేదంలో ప్రస్తావించిన పలు రకాల రసాయనాల తయారీ విధానాన్ని క్రమ పద్ధతిలో డాక్యుమెంట్ చేసి ప్రచురించిన ఘనత సాధించిన భారతీయ విద్వాంసుడు ఆచార్య ప్రఫుల్ల చంద్ర రే. వారు 1861 ఆగస్టు 2న జన్మించారు. వారు కేవలం రసాయన శాస్త్రవేత్త మాత్రమే కాదు, మన దేశంలో రసాయన పరిశ్రమలకు పునాది వేసిన ఘనత కూడా ఆయన సొంతమే. రసాయన శాస్త్రం ఆధునిక రూపానికి సంతరించుకోవడం ఒక క్రమ పద్ధతిలో దశల వారీగా జరిగింది. మొదటి దశలో వేదకాలం నాటి రసాయన శాస్త్రం ఉండేది. ఋగ్వేదంలోనూ అథర్వణ వేదంలోనూ ప్రస్తావించిన రసాయనాల గురించి పిసి రే తన రచన Alchemical Ideas in the Vedas అనే పుస్తకం మొదటి అధ్యాయంలో వివరించారు. తర్వాతి దశలో ఆయన వైశేషిక దర్శనంలోని ఆది భౌతిక శాస్త్రాన్ని, శైవ తాంత్రిక కాలం నాటి రసాయన శాస్త్రాన్ని వివరించారు. ఆ తర్వాత ఆయన చరకుడు, సుశ్రుతుడు తదితరులు వైద్యశాస్త్రంలో ఉపయోగించిన రసాయన శాస్త్రాన్ని వివరించారు. దాని తర్వాత ఆధునిక రసాయన శాస్త్రవేత్తల గురించి వివరించారు. అంతేకాకుండా వారు రాసిన the history of the Hindu chemistry భారతీయమైన రసాయన శాస్త్రాన్ని వివరించే మౌలికమైన రచన అది. ఆచార్య రే ఆలోచనలు ఎప్పుడూ రసాయన శాస్త్రపు మౌలిక సూత్రాల నుంచి దూరంగా వెళ్లలేదు. ఋగ్వేద కాలం నుంచే రసాయన శాస్త్రం ఉందని దానికి తగిన సాక్ష్యాధారాలను రే ప్రకటించారు. ఋగ్వేద మంత్రాలలోని రసాయనాలను వ్యక్తులుగా సంభావిస్తూ వేద మంత్రాలలో చేసిన ప్రస్తావనలను ఆయన రసాయన శాస్త్రపరంగా వ్యాఖ్యానించారు. ఆ తర్వాత చరక సుశ్రుతుల కాలంలో సాధారణ ప్రజలకు వైద్యంలో ఉపయోగించిన రసాయన శాస్త్రాన్ని వివరించారు. అది వారి మేధోశక్తికి, శాస్త్ర సంపన్నతకు ఒక గొప్ప ఉదాహరణ. ప్రాచీన ఆధునిక పేర్లను సమన్వయం చేస్తూ ఆ రెండు విభాగాల్లోనూ ఆయన ప్రతిభ కనపరిచారు. ఆల్కలీన్ ఎలిమెంట్స్ను క్షత్రియ మూలకాలు అన్నారు. పారదము పాదరసం అంటే మెర్క్యూరీ, యసదము రాగి అంటే కాపర్, కజ్జలి అంటే బ్లాక్ మెర్క్యూరీ సల్ఫైడ్, ఇంకా అలా చాలా రసాయన పదార్థాల భారతీయ పేర్లను ఆధునిక పేర్లతో కలిపిన జ్ఞానం ఆయన సొంతం. వైద్య శాస్త్రంలోనూ మెటలర్జికల్ ఆపరేషన్స్లోనూ ఉపయోగించిన ప్రక్రియలను పిసి రే వివరించారు. ఫార్మకాలజీకి చెందిన మౌలిక తత్వంగా భావించే వైశేషిక దర్శనంలోని ఆది భౌతిక భావనలను పిసి రే తన రచనలో ప్రస్తావించారు. తత్వశాస్త్రాన్ని వైద్యం లాంటి మౌలిక వైజ్ఞానిక శాస్త్రంగా వారు వివరించి చెప్పారు. వైశేషిక దర్శనంలో చెప్పే 6 పదార్థాలు, 24 లక్షణాలు రసాయనిక విశ్లేషణ ద్వారా వాటికి 6 రుచులకు ఉన్న సంబంధాన్ని రే వివరించారు. వృంద, చక్రపాణి వంటి భారతీయ రసాయన శాస్త్రజ్ఞులు చేసిన పరిశోధనల గురించి సోదాహరణంగా ప్రస్తావించారు. మైకా, పాదరసాలను శివపార్వతులతో పోల్చి వాటి మిశ్రమమే అమృతము అని వివరించడం ద్వారా రసాయనాలకు వ్యక్తి రూపం ఇచ్చే సిద్ధాంతాన్ని ఆచార్య పిసి రే ప్రతిపాదించారు. ఆచార్య పిసి రే కేవలం రసాయన మూలకాల గురించి, వాటి సూత్రాల గురించి మాత్రమే చెప్పలేదు. ఆయన తన రచనలో డోల యంత్రం, స్వేదనీ యంత్రం, అధస్పాతన యంత్రం, ఢేకీ యంత్రం, వాలుక యంత్రం వంటి ప్రాచీన పరికరాల గురించి కూడా వివరించారు. వాటిని బట్టే ఆయన అధ్యయనం ఎంత గాఢమైనదో, ఎంత నిశితమైనదో తెలుస్తుంది. భారత విజ్ఞాన సాంప్రదాయ ఆచార్యుల గురించి తెలుసుకోవాలంటే ప్రఫుల్ల చంద్ర రే గురించి అధ్యయనం చేయటం తప్పనిసరి.